జై కాంగ్రెస్.
జై జై కాంగ్రెస్.
తీసుకోరు మీరు ఎవరు
అన్నే ఉంది వెనక.
నాయకత్వం.
జై జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్.
జై జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్.
రేవంత్ రెడ్డి గారి నాయకత్వం.
వర్ధిల్లాలి.
రేవంత్ రెడ్డి గారి నాయకత్వం.
వర్ధిల్లాలి. దడవనేక దడవనేక.
అన్న, మీరు అందరూ ఇంకో లైన్ కూడా ఉంది ఇంకా.
అన్న, మీరు గిట్ల లైన్ ఉండుర్రి.
ఆదిశ నాయకత్వం. జై కాంగ్రెస్.
నాయకత్వం. పేదల బంధువు ఆదిశీనన్న గారి నాయకత్వం. ఆదిశీనన్న గారి నాయకత్వం.
అటు చూడు ఇరిగాను.
జై కాంగ్రెస్.
జై జై
జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్.
జై జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్.
జై జై కాంగ్రెస్.
జై
జై జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్.
జై జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్.
ఆదిశ నాయకత్వం.
అన్న, మీరు కొంచెం దగ్గర దగ్గర ఉండు కొంచెం.
అయితే వచ్చిన వాళ్ళను ఆదిశీనన్న నాయకత్వం. ఆదిశీనన్న గారి నాయకత్వం. గట్టిగా అంటే ఆదిశీనన్న గారి నాయకత్వం. ఆదిశీనన్న గారి నాయకత్వం. ఆదిశీనన్న గారి నాయకత్వం.
మంగళ నాయకత్వం.
ముఖ్యంగా మా పదిహేడో వార్డులో కానీ వేములవాడ పట్టణంలో కానీ ఒక పండగ వాతావరణం ఉన్నది. నిన్నటి నుంచి దసరా ఇంకా నెల తర్వాతనో రెండు నెలల తర్వాతనో వచ్చే దసరా నిన్ననే జరుపుకున్నారు చాలామంది. ఎందుకనంటే ఇండ్లు రావడం అనేది చాలా గొప్ప విషయం ఇలా. అందుకే అన్నకు నిన్ననే చెప్పిన రాజన్న లెక్క సీనన్న వచ్చి ఇల్లు ఇస్తున్నానని ఈరోజు. అందుకే రేవంత్ రెడ్డి గారికి ఉన్ను ఆదిశీనన్న గారికి పాలాభిషేకం చేసుకొని వారికి మా వాడకట్టు ప్రజలందరి తరపున రుణం తీర్చుకో అంటే ధన్యవాదాలు తెలియజేయాలని చెప్పి ఇలా చెప్పడం జరిగింది.
అన్న ఆదిశీనన్న, నిజంగా నీకు మరొక్కసారి పాదాభివందనం తెలియజేసుకుంటున్నా. ఎందుకంటే ఇన్నేళ్ళల్లా గొప్ప పనిది, అంటే ఇది మీ చేతి ద్వారా రావడం అనేది నిజంగా అది చాలా గొప్ప విషయం అన్న. ఎందుకు అనంటే చాలామంది ఎన్నో ఏండ్ల నుంచి గత ప్రభుత్వాలు మభ్యపెట్టినాయి తప్ప ఎప్పుడు ఇచ్చిన పాపాలం పోలేదు, ప్రజలను ఇబ్బంది పెట్టిరు తప్ప ఎప్పుడు ఇ- ఇ- ఇచ్చిన పాపానం పోలేదు. ఎంతో ఆ క్షోభ అనుభవించి ఇక రావేమో అని వాళ్ళు చాలించుకున్న రోజులన్నా ఇప్పుడు ఇవి. ఆ రోజులల్లో వాళ్లకు బంగారం లాంటి ఒక శుభవార్త చెప్పిర్రు. ఆ శుభవార్త నిన్నటి నుంచి స్టార్ట్ అయింది. ఇక ప్రతి వార్డులో కూడా నిన్నటి నుంచి ఆ పండుగ స్టార్ట్ అయింది. మీ చేతి ద్వారా ఎన్నో ఏండ్ల కళ, ఎందుకంటే చాలా మంది ఇండ్లు లేని వాళ్ళు చనిపోతే అన్న చాలా సార్లు బాధ అనిపించింది అన్న. మీరు కూడా చూసే ఉంటారు, ఎన్నో కాడికి వేయరు వాళ్ళు, అంటే ఇంట్లో కిరాయిలు ఉంటారు కాబట్టి వాళ్ళ దగ్గర వేసుకోలేని పరిస్థితులల్లా ఆ, వేరే కాడ అనాథ లెక్క వేసుకోవాల్సిన పరిస్థితి వస్తుండే. ఈ రోజు వాళ్ళు గొప్పగా, ఎందుకనంటే నా సొంత ఇంట్లో మా ఆది సీనన్న ఇచ్చిన ఇంట్లో, మా రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన ఇంట్లో ఇలా మేము ఇక్కడ వండుకొని వండుకొని ఎంతో సంతోషంగా పిల్ల పాపలతో ఉంటున్నామని చెప్పి ఇలా గుండె మీద చేసుకొని ఉంటున్నారు అన్న వచ్చిన వాళ్ళందరూ. ఆ రాబోయేటోళ్ళకు కూడా వాళ్ళు విశ్వాసం కలిగిందన్న, ఇప్పుడు మీ మీద నమ్మకం కలిగింది వాళ్ళందరికీ. ఆ నమ్మకాన్ని ముందు త- ముందు ముందు మీరు కంపల్సరీ ఆడబిడ్డల నమ్మకాన్ని మీరు పుణికిపుచ్చుకొని మ- మరొక కాడ ఇస్తా అని నిన్న మాట ఇచ్చిన చాలా సంతోషం అన్న. అట్లనే మీ మీద బురద జల్లే ప్రయత్నం చాలా జరుగుతున్నదన్న. ఇప్పుడు బీఆర్ఎస్ కార్యకర్తలు చూసుకుంటే నిజంగా వాళ్ళు ఇన్ని రోజులు మొద్దు నిద్ర పోయినట్టున్నారు. ఎందుకు అని అంటే ఇందాక ఏదో ప్రెస్ మీట్లో నాకు ఇనా అంటే ఒక కాడ ఇన్నా మా మిత్రుడు ఫోన్ చేసి చెప్పిండు, ఆ, వాళ్ళు సీనన్న మీద బురద జల్లే ప్రయత్నం చేస్తున్నారు, ఏదో కేటీఆర్ అక్కడ ఇచ్చారంటే. మరి మన వెమ్లాళ్ళు ఉన్న బీఆర్ఎస్ నాయకులకు నిజంగా మీకు ఇవరే కమరు కమరు వాసన వచ్చింది అమ్మ. ఆ, అది మన బీఆర్ఎస్ కార్యకర్తలకు మొత్తం కడుపు మాడి మండి వాసన వస్తుంది. ఎందుకంటే ప్రజలందరికీ ఇస్తున్నాం కదా, మంచి పని చేస్తున్నాం కదా, అందుకే ఇట్లా వాళ్ళకు బాధ అనిపించి కేటీఆర్ అన్ని ఇచ్చిండి ఇన్ని ఇచ్చిండి అంటుర్రు. మరి వెమ్లాళ్ళు ఉన్న వాళ్ళు మీరు ఎన్ని రోజులు నిద్రపోయిర్రా, మీకు సాధ కాలేదా? మరి ఇక్కడ ఇప్పించే ప్రయత్నం చేయాలి కదా ఎన్నడన్నా. మరి మీ మంత్రి అనే చెప్తున్నావు, నీ మీ సీఎం అనే చెప్పినావు ఇన్ని రోజులు, మరి అదే పదేళ్ళు మరి ఏం చేసినావు? పిలిపించి ఇక్కడ తీసుకొని వచ్చి మన పేదోళ్ళకి ఇంతమంది ఉన్నారు, ఆ? వాళ్ళు చనిపోతే రోడ్ల మీద వేసుకుంటుర్రు, రేషన్ కార్డు పాపం బీదోళ్ళ గుడిసెలు ఉన్న వాళ్ళకు రేషన్ కార్డు లేవు, ఆ, చాలా మంది పిల్లల పేరు లెక్కలేదు. ఏనాడన్నా చెప్పి మరి వాళ్ళ ముక్కు విండి గుడి ముందట తీసుకొచ్చి ఏనాడన్నా వాళ్ళకి ఇండ్లు ఇచ్చే ప్రయత్నం చేసిరా, రేషన్ కార్డు ఇచ్చే ప్రయత్నం చేసిరా అని అడుగుతున్నా నేను. ఒక్కసారి మీరు కళ్ళు మూసుకొని ఆదిశీనన్న ధ్యానం చేసుకోర్రి, అట్లనన్నా మీకు పుణ్యం జరుగుతుంది. ఇది మాత్రం వాస్తవం. అభివృద్ధి కనబడతలేదు అటు, అభివృద్ధి అభివృద్ధి ఎందుకు కనబడతలేదు? గంత మంచి రోడ్లు వెడల్పు కార్యక్రమాన్ని పెట్టుకున్నాడు, ఆ? ఇంకా మీకు అభివృద్ధి కనబడతలేదు. ఏమన్నారంటే అది చేస్తున్నామని నిన్న నిన్న బీఆర్ఎస్ మిత్రుడు ఏదో ఆ ఆదిశీనన్నను ఇట్లా వస్తలేడు, ఫోన్ చేస్తే లిఫ్ట్ చేస్తలేడు. ఆ బీఆర్ఎస్ కార్యకర్తలుగా మీరు ఒకటి గమనించుకోవాలి, మీ ఐదేళ్లల్లా పదేళ్లల్లా సీఎం రిలీఫ్ ఫండ్లు ఎన్ని వచ్చినాయి, ఎల్ఓసీలు ఎన్ని వచ్చినాయి, సీఎంఆర్ఎఫ్లు ఎన్ని వచ్చినాయి అనేది మీరు ఒకసారి మనస్సాక్షి చెప్పుకోర్రి. ఇలా రాత్రి పన్నెండింటికి ఫోన్ చేసినా ప్రతి ఇంటికి నేను పెద్ద కొడుకునని చెప్పి రాత్రి పన్నెండింటికి ఫోన్ చేసినా రెస్పాన్స్ అయ్యి ఇవాళ లక్షల లక్షల బిల్లులు మాఫీ చేసి ఇవాళ ఆరోగ్యానికి సహకరిస్తుండు అన్న. ఇంత గొప్ప కార్యక్రమాన్ని చేసుకుంటుర్రు. నిజంగా మీరు గర్వపడాలి వేములవాడ బిడ్డలైనందుకు, ఆదిశీనన్న మన వేములవాడ బిడ్డ అయినందుకు. ఎక్కడో ఎవరి కోసమో తొత్తులు లేక పనిచేసుడు కాదు బిడ్డ, ఇక్కడనే మీరు ఆ గర్వాన్ని నా మా వేములవాడ ఆదిశీనన్న ఇవాళ గెలిచినందుకు ఇక్కడ రాజన్న లెక్క, ఆ రాజన్న దూత లెక్క ఇవాళ ఇక్కడ అద్భుతంగా పనిచేస్తుండు. రోడ్ల వెలువెలుపు కార్యక్రమం అయితే ఆయన గురించి ఇప్పుడు కార్యక్రమాలు చెప్పుకుంటూ పోతే మీరు ఏదో వాళ్ళు మేము పాత చేసినాం ఇవి చేసినాం అని చెప్తున్నారు కదా, ఇవాళ అవే కార్యక్రమాలు మీకు మీకు మీరు చేస్తూ ఉంచేది ఉండే. ఇదంతా అయిపోయినాక అయ్యో ఇట్లా చేస్తున్నాం అట్లా చేస్తున్నాం.